ఓం తత్సతు. శ్రీ గురుభ్యో నమః. ఉన్నవి రానున్నవి అన్నీ కూడా శాశ్వతం కాదు అని చెప్తున్నాడు క్షేమేంద్ర మహాకవి తాను రచించిన చారుచర్య శతక వాంగ్మయం ద్వారా. స్థిరతాశాం న బధ్నీయాద్ భువి భావేమ భావిషు రామో రఘుశిభిః పాండుః క్వ గతాస్తే నరాధిపాః. ఈ శ్లోకరాజమునకు గురుదేవులు ఆంధ్రవ్యాస ఏలూరిపాటి అనంతరామయ్య గారు చేసిన ఛందోబద్ధమైన తెలుగు పద్యానువాదం ఇది. ఉట్టిగట్టి ఎంచకుయ్యాలలోగగా ఉన్నవాని బుట్టనున్నవాని నీడకేగినారో ఎరుగుదువా రాము రఘుని శిబిని పాండురాజముఖుల. ఇప్పుడున్నవి కానీ ఇక ముందు రాబోతున్నవి కానీ ఏవి శాశ్వతం కాదు. కనుక ఉన్న వాటి గురించి గర్వము వద్దు, రాబోయే వాటి గురించి ఆశ వద్దు. అన్ని అశాశ్వతాలని సదా గుర్తుంచుకో. రాముడు ఎంతటి వాడు, శివి మహారాజు ఎంతటి వాడు, రఘు మహారాజు కీర్తి ప్రతిష్టలు ఎంత తరమా, పాండురాజు గురించి చెప్పతరమా. ఇటువంటి మహాత్ములందరూ కూడా తమ శరీరములు విడిచిపెట్టి వెళ్లిపోయిన వారే. కాలము మహా ఘనకార్యాలు చేశారని ఎవరిని ఉపేక్షించదు, తనతో అందరినీ తీసుకుని పోతుంది. కనుక ఇక్కడ ఏది శాశ్వతం కాదని సదా గుర్తుంచుకోవాలి. ఓం తత్సతు. పరమేశ్వరార్పణమస్తు.